గత ఐదు సంవత్సరాల పాలనలో వైఎస్ఆర్సీపీ ఏదైతే విధ్వంసకరమైన పాలన అందించిందో మనం చూస్తా ఉన్నాం. ఐదు సంవత్సరాల పరిపాలనలో పాతిక సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు వెనక్కి వెళ్ళిపోయింది, యువత భవిష్యత్తు వెనక్కి వెళ్ళిపోయింది. ఒక చదువులు కానీ అభివృద్ధి కానీ ఏమి నోచుకునే పరిస్థితి. ఎంతసేపటికి లిక్కరు, శాండు ఈ మాఫియాతోనే అతని పరిపాలన చేశాడు. మనం చూస్తా ఉన్నాం. ఈ ఐదు సంవత్సరాల దానికి ప్రజలు చాలా ఉన్నతంగా ఆలోచించి బుద్ధి చెప్పి ఈ రోజున మా ఎన్డీఏ గవర్నమెంట్కి మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు మద్దతుతో ఒక వినూత్నమైన ఒక ధైర్యం వచ్చి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వన్ సైడ్గా తీర్పిచ్చిన క్రమంలో నిన్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్టేషన్తో మాట్లాడుతూ ఉన్నారు. అసలు మీకు పవన్ కళ్యాణ్ గారి మా మాట ఎత్తే అర్హతే లేదని మేము చెప్తా ఉన్నాం. దేనికంటే ఆయన పేరు స్మరించే అర్హత కూడా మీకు లేదు. దేనికంటే ఆయన అంత ఉన్నతమైన వ్యక్తి. మీలాగా పదవుల కోసము లేదంటే మీ నాన్న చనిపోయిన తర్వాత నేను ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పి రోడ్ల పడి తిరగటం ఇది చేశారు తప్పితే ఈయన ఏ రోజు ముఖ్యమంత్రి కావాలనో ఇంకోటి కావాలనో కోరుకోవాలి. ఎంతసేపటికి ఆంధ్ర రాష్ట్ర విభజన పడ్డ ఆంధ్రప్రదేశ్కి ఒక మంచి పరిపాలన రావాలి అని చెప్పి ఆ రోజు రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీకి ఎటువంటి ఆశించకుండా మద్దతు తెలిపిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. మీరు మీ నాన్నగారు చనిపోయిన, ముఖ్యమంత్రి చనిపోయిన దగ్గర నుంచి నాకు ముఖ్యమంత్రి కావాలి, నాకు ముఖ్యమంత్రి కావాలి, ఇది తప్పితే మీ కల ముఖ్యమంత్రే కానీ ప్రజల సంక్షేమం కాదు. కానీ పవన్ కళ్యాణ్ గారు కళ ప్రజల సంక్షేమం, ప్రజలు ఉన్నతంగా ఉండాలి, ఆంధ్ర రాష్ట్రం ఒక దేశంలోనే ఒక ఉన్నతమైన రాష్ట్రంగా ఎదగాలి. ఎందుకంటే విభజన పడ్డ ఆంధ్రప్రదేశ్ ఒక అన్యాయానికి గురైపోయి చాలా దారుణమైన పరిస్థితి రెండు వేల పద్నాలుగులో ఆ రోజున ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నతంగా ఆలోచించి పదవులు కాదు ముఖ్యం, నిజంగా ఆ రోజే తలుచుకుంటే ఆ రోజే అసెంబ్లీలో అడుగుపెట్టేవాడు పవన్ కళ్యాణ్ గారు. అది మీకు తెలియదేమో, ఈ రోజు నేను ఏదో అబాకి చబాకులు మాట్లాడుతున్నారు. రెండు వేల పద్నాలుగులో నిజంగా ఆయన పదవే కావాలనుకుంటే ఆయన ఆ రోజున ఇరవై ముప్పై మంది ఎమ్మెల్యేలతో అడుగుపెట్టే పరిస్థితి ఆ రోజున. కానీ ఒక్క సీటు కూడా ఆశించుకోకుండా ఆయన నిజాయితీగా ఇచ్చేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయన గురించి నీకు మార్క మాట్లాడే అర్హత లేదని చెప్పి మేము జనసేన పార్టీ చాలా గట్టిగా చెప్తా ఉన్నాం. దేనికంటే ఎంత ఆయన మీ అధికారంలో ఉండగా కౌలు రైతులు అన్యాయం అయిపోయి ఆత్మహత్య చేసుకుంటే వాళ్ళకి నేను అండగా ఉన్నానని చెప్పి ఆయన బోల్డంత మంది రైతు దాదాపు పదిహేను పదిహేను వందల మంది కుటుంబాలకి ఆయన అండగా నిలబడి చేసిన పరిస్థితి. అలాగే నిన్న నేను వైజాగ్ ఒక చిన్న ఒక కార్యక్రమానికి వెళ్తే వైజాగ్లో ఫిషర్మెన్స్ చెప్తున్నారు, అక్కడ బోట్లు తగలబడిపోతే ముందు మొట్టమొదటిగా స్పందించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. లక్ష రూపాయలు ఆయన స్వయంగా ఆ రోజున ఇచ్చిన పరిస్థితి. మరి ఆ రోజున ఏ అధికారం లేదు పవన్ కళ్యాణ్ గారికి. మీరు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు అంటే మా మా పవన్ కళ్యాణ్ గారు స్పందించిన తర్వాత మీరు స్పందించిన పరిస్థితి. అలాగే కౌలు రైతులు కన్నీళ్ళు తుడవడానికి కూడా మీరు ఏ రోజు రాలా. అలాగే మా పార్టీ క్యాడర్ మా పార్టీ క్యాడరు యువత యాక్సిడెంట్లలో వాటిల్లో ప్రమాదవశాత్తు చనిపోతే స్వయంగా ఐదు లక్షల రూపాయలు సొంత డబ్బులతో ఆయన చెక్కులు ఇచ్చిన పరిస్థితి. ఇది ఇదంతా ప్రజలు చూస్తూ ఉన్నారు. మీరు అన్నంత మాత్రాన మీరు మీ యొక్క ఇది ఎక్కడ కా పోతుందో అని చెప్పి బిల్డప్గా పవన్ కళ్యాణ్ గారి పేరు మాట్లాడుకోవడం తప్పితే ఇంకో ఉద్దేశం లేదు. మీకైతే అర్హత లేదని చెప్పి మేమైతే చాలా గట్టిగా చెప్తా ఉన్నాం అని చెప్తాం. Thank you.